హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి నాలుగో తరగతి కాళేశ్వరము second language Telugu Telangana government చూస్తూ ఉన్నాము. ఇక్కడ కాళేశ్వరము క్షేత్రం గురించి సొంత మాటల్లో చెప్పండి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాన్ని త్రిలింగ దేశము అని పిలిచేవారు. అంటే మూడు లింగాల మధ్య ఉన్నటువంటి ప్రదేశము అని అర్థము. ఈ మూడు లింగాలు ఉన్నటువంటి స్థలాలలో ఒకటి మన తెలంగాణ రాష్ట్రంలోని కాళేశ్వరము. ఈ కాళేశ్వర క్షేత్రము జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మహాదేవ దేవపుర మండలంలో క్షేత్రానికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడే సరస్వతీ నది ఉన్నది. త్రివేణి సంగమము అంటే మూడు నదుల యొక్క కలయిక పవిత్రమైనటువంటి తీర్థంగా ప్రసిద్ధి చెందింది. కన్న కన్నేపల్లి అనేటువంటి ఊరిలో కాళేశ్వరము ప్రాజెక్టును నిర్మించారు. ఈ ప్రాజెక్టు వలన నలభై ఐదు లక్షల ఎకరాలనేటువంటి నీరు అందుతూ ఉంది. భక్తిని, ముక్తిని, ఆహ్లాదాన్ని, విజ్ఞానాన్ని, సాగునీటిని అందించేటువంటి కాళేశ్వరం వచ్చేసి మన రాష్ట్రంలో ఉండడము మనకు ఎంతో గర్వకారణము. ఇక్కడ మీకు తెలిసినటువంటి పుణ్యక్షేత్రాలను గురించి రాయండి. నాకు తెలిసినటువంటి పుణ్యక్షేత్రాలలో కాళహస్తి, తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ పాఠము చదవండి. వాటిలో కింది విషయాలను ఏ పేరాలో ఉన్నవో గుర్తించండి. త్రిలింగ దేశం అని పిలవడానికి గల కారణము తర్వాత వచ్చేసి రెండవ పేరాలో ఉంది. త్రివేణి సంగమం వచ్చేసి మూడవ పేరాలో ఉంది. పాన పానవట్టము గురించి ఇక్కడ వచ్చేసి నాలుగవ పేరాలో ఉంది. విభూతి రాళ్ల గురించి ఏడవ పేరాలో ఉంది. కాళేశ్వరము ప్రాజెక్టు గురించి ఎనిమిదవ పేరాలో ఉన్నది. క్రింది పేరాను చదవండి. ఇచ్చినటువంటి ప్రశ్నలకు జవాబులు వ్రాయండి. మన రాష్ట్రములోని మరొక ప్రసిద్ధ పుణ్యక్షేత్రము వేములవాడ. ఇది రాజన్న సిరిసిల్ల గ్రా జిల్లాలో ఉన్నది. ఈ క్షేత్రంలోని దేవుడు శ్రీ రాజరాజేశ్వర స్వామి. అంతేకాకుండా అతి పురాతనమైనటువంటి ఈ క్షేత్రములో వచ్చేసి అతి పురాతనమైనటువంటి భీమేశ్వర ఆలయము సమీపంలోనే బద్ది పోచమ్మ గుడి కూడా ఉంది. భీమేశ్వరము భీమేశ్వర ఆలయం సమీపంలోనే బద్ది పోచమ్మ గుడి కూడా ఉంది. ఈ క్షేత్రంలో ఇతర మొక్క మొక్కులతో పాటు కోడె మొక్కు చెల్లించడము ఏళ్లనాటి మసీదు కూడా భావిస్తారు, విశేషంగా భావిస్తారు. దేవాలయ ప్రాంగణంలో వచ్చేసి నాలుగు వందల ఏళ్ల నాటి మసీదు కూడా ఉంది. వింత సాం సారీ ఉంది. వంత సామర్థ్యానికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతీక అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ వేములవాడ క్షేత్రంలోని దేవుడు ఎవరు? వేములవాడ క్షేత్రంలోని దేవుడు వచ్చేసి శ్రీ రాజరాజేశ్వర స్వామి. వంత సామర్థ్యానికి ప్రతీకగా నిలిచింది ఏమిటి? వంత సామర్థ్యానికి ప్రతీకగా నిలిచింది. నలభై ఏ నాలుగు వందల ఏళ్ల నాటి మసీదు ఉంది. రాజన్నకు ఎలాంటి మొ మొక్కులు చెల్లి చెల్లిస్తారు? రాజన్నకు ఇతర మొక్కులతో పాటు కోడె మొక్కులు చెల్లించడము ఇక్కడ అనేకమైనటువంటి విశేషంగా అనేది విశేషంగా భావిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఇతర ఆలయాలు ఏవి? ఇక్కడ ఉన్నటువంటి ఇతర ఆలయాలు వచ్చేసి భీమేశ్వర ఆలయం, బద్ది పోచమ్మ గుడి ఉంది. తర్వాత వచ్చేసి కాళేశ్వరం క్షేత్రంలోని ప్రత్యేకతలు వ్రాయండి. కాళేశ్వరం త్రివేణి సంగమము అని అంటారు. మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఇక్కడ వచ్చేసి దగ్గరలోనే సరస్వతీదేవి ఆలయం కూడా ఉంది. ఇక్కడ సూర్యదేవాలయము కూడా ప్రసిద్ధి చెందింది. కాళేశ్వర క్షేత్రంలో అద్భుతమైనటువంటి కాళేశ్వర ప్రాజెక్టు కూడా ఉన్నది. నదీ జలాలకు వెళ్ళినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పండి. నదీ జలాలకు వెళ్ళినప్పుడు పెద్దవాళ్లతోనే ఉండాలి. నదిలో నదిలో దిగేటప్పుడు పెద్దవాళ్ళతోనే దిగాలి. ఈత కొట్టకూడదు. ఎవరు లేని సమయంలో వచ్చేసి అల్లరి పనులు అనేటువంటిది చేయకుండా ఉంటే మనము జాగ్రత్త పడవచ్చు. పదజాలము. క్రింది పదాల్లో సొంత వాక్యాలను రాయండి. శ్రేష్టమైనది. అన్ని దానాల్లో కెల్లా విద్యాదానము శ్రేష్టమైనది. ఆలయము. మా ఊరిలో అనేక రకాలైనటువంటి ఆలయాలు ఉన్నవి. విశ్వాసము. మనం ఎప్పుడు మన మీద మనకు విశ్వాసంతో ఉండాలి. ప్రత్యేకత. మా ఊరిలో ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి గుడులులో ప్రత్యేకమైన ప్రత్యేకంగా పూజలు జరుగుతాయి. లేదా ప్రత్యేకంగా ప్రత్యేకమైనది అని కూడా రాయొచ్చు. ప్రతిదీ. మా ఊరిలో చిన్న నది ప్రవహిస్తూ ఉంది. మా ఊరిలో మంచినీళ్ళు బాగుంటాయి. ప్రతీతి అని కూడా చెప్పచ్చు. సహజము. మట్టిలో విత్తనాలు వేసినప్పుడు సహజంగానే అవి మొలకెత్తుతాయి విత్తనాలు. తర్వాత వచ్చేసి క్రింది పదాల్లో వరుసగా వేరుగా ఉన్నటువంటి పదానికి గోళం చుట్టండి. కృష్ణా, తుంగభద్ర, నాగార్జున సాగర్ అనేటువంటి ప్రాజెక్టు సారీ తర్వాత వచ్చేసి నా గోదావరి అనేటువంటిది గోదావరి. సో నాగార్జున సాగర్ డ్యామ్ అది. హైదరాబాదు, నిజామాబాదు, ఆదిలాబాద్ అనే ఊర్లు. కాళేశ్వరం అనేటువంటి కో పవిత్రమైన స్థలము. చెరువు, గుంట, నది అనేటువంటి నీటికి గుంటలకు సంబంధించింది. తర్వాత వచ్చేసి బావి అనేటువంటి చిన్న ఇండ్లలో ఉపయోగించే దానికి సంబంధించింది. చెరువు, కుంట, నది అనేటువంటిది ఇతరులకు పెద్ద ఎత్తున ఉపయోగించేటువంటి నీ నదీ ప్రవాహాలు అవి. ఆకాశము, నక్షత్రము, చంద్రుడు, భూమి. నక్షత్రము, చంద్రుడు, భూమి వచ్చేసి ఇవన్నీ వచ్చేసి ఆకాశం అని ఆకాశం అనేటువంటిది ఆకారం అనేటువంటిది వేరేది. నక్షత్రాలు ఇవన్నీ వచ్చేసి చంద్రుడు ఒకే తెగకు సంబంధించింది. క్రింది ఇచ్చినటువంటి పదము చివరి అక్షరాలతో మొదలైంది పదాలను రాయండి. పనస, సవరం, రంపం, పండుగ, గరం, రంపం, పండు, డుమువులు ప్రథమా విభక్తి.
భాషను గురించి తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి క్రింద ఇచ్చినటువంటి పదాలలో అచ్చులతో మొదలయ్యేటువంటి పదాలు, హల్లులతో మొదలయ్యేటువంటి పదాలను వేరు చేసి రాయండి. ఇక్కడ వచ్చేసి ఎలుక, మడత, పలక, ఈక, ఉష, తబల, ఓడ, ఆట, దండాన్ని ఇచ్చినారు. అచ్చులతో మొదలయ్యేటువంటి పదాలు ఎలుక, ఉష, ఆట, ఈక, ఓడ. తర్వాత హల్లులతో మొదలయ్యేటువంటి పదాలు పలక, తబల, మడత, సవరం, దండ. క్రింది పదాల్లో ఎక్కడ దీర్ఘాక్షరాలు ఉండాలో గుర్తించి వాటిని సరిచేసి రాయండి. నీరజ, పూలు, చేప, దోమ, కాకి, మేక, మూకుడు, కాకర, వీరుడు, దారం. ఇక్కడ క్రింది పదాలు వచ్చేసి చదవండి. వీటిని ఒత్తు అక్షరాలతో గోళం అనేటువంటి గుర్తించండి. ఒత్తు ఉన్నటువంటి పదాలకి గోళం గుర్తించండి. మగ్గము, ధర్మము, బస్సు, కాళేశ్వరము, కొయ్య, ఆహ్లాదము, లక్క, సర్పము, జున్ను, పొ పొగడ్త. తర్వాత కింది పదాలను చేసి స్పష్టంగా చదవండి. ఒత్తులు ఉన్నటువంటి పద అక్షరాలకు పలకండి. శాస్త్రము, రాష్ట్రము, జ్యోత్స్న, ఈర్ష్య, సామర్థ్యము, సత్వము సత్వము. ఇక్కడ వచ్చేసి పై అక్షరాల్లో ఇక్కడ ఒక హల్లుకు రెండు హల్లు ఒత్తులు వచ్చినాయి. రెండు హల్లు ఒత్తులు వచ్చినాయి. ఇట్లా ఒకే హల్లుకు రెండు ఒత్తులు వచ్చినట్లయితే చేరితే వాటిని వచ్చేసి సంశ్లేష అక్షరాలు అని అంటారు. సంశ్లేష అక్షరాలు అని అంటారు. క్రింది పట్టికలో ఉన్నటువంటి ద్విత్వ, సంయుక్త, సంశ్లేష అక్షరాలను పదాలను గుర్తించి వేరు చేసి రాయండి. చూడండి, కర్మ వచ్చేసి సంయుక్తాక్షరము, స్త్రీ అనేటువంటి సంయుక్తాక్షరము, ఎద్దు అనేటువంటి ద్విత్వాక్షరము, సామర్థ్యము సంశ్లిష్ట సంశ్లేషాక్షరము, అగస్త్యుడు సంశ్లేషాక్షరము, అస్త్రము సం సంయుక్తాక్షరము, వర్షము సంయుక్తాక్షరము, రెప్ప ద్విత్వాక్షరము, దర్శనము సంయుక్తాక్షరము, తత్వము సంశ్లేషాక్షరము, సున్నము ద్విత్వాక్షరము, శాస్త్రము సంయుక్తాక్షరము, అత్త ద్విత్వాక్షరము, రాష్ రాట్నము సంయుక్తాక్షరము, వస్త్రము సంయుక్తాక్షరము, హస్తము సంయుక్తాక్షరము, నల్లి సంయుక్తాక్షరము, ఈర్ష్య సంశ్లేషాక్షరము, పచ్చిక ద్విత్వాక్షరము, సంస్కృతము సంశ్లేషాక్షరము, కర్పూరము సంయుక్తాక్షరము, జ్యోత్స్న సంశ్లేషాక్షరము, సూర్యుడు సం సూర్యుడు సంయుక్తాక్షరము, సత్వము సంశ్లేషాక్షరము, ఇస్త్రీ సంయుక్తాక్షరము.